Hello guys, welcome back to HemaPavan channel. ఎలా ఉన్నారు అందరూ? సో యాక్చువల్గా ఉగాది వీడియో ఇప్పుడు చాలా లేట్గా రిలీజ్ చేస్తున్నాను. అసలు టైం ఉండట్లేదు, బేబీతో ఆఫీస్ వర్క్తోనే సరిపోతుంది. బట్ నాకు ఇవి మెమొరీస్ కాబట్టి కంపల్సరీ ఇంకా నేను ఇప్పుడైతే రిలీజ్ చేస్తున్నాను. సో ఉగాది రోజైతే మేమైతే ఇలా మొత్తం మామిడికాయ అన్నీ మా మామయ్య వచ్చారు యాక్చువల్గా మార్కాపురం నుండి. సో మా మామయ్య అన్నీ తెచ్చేసారు పూజకు కావాల్సినవన్నీ. సో ఫస్ట్ అయితే మామిడికాయ కట్ చేసి అవి వేసుకొని చింతపండు వగరు అండ్ నెక్స్ట్ వేప పువ్వు, ఇంకా బెల్లం అన్నీ వేసాను అనమాట, ఉప్పు. సో ఇవన్నీ కలిపి ఇప్పుడు మా ఉగాది పచ్చడి అనేది చేయబోతున్నాను. యాక్చువల్గా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు ముందు రోజు వరకు చాలా అప్సెట్, అంటే హెల్త్ బాగాలేదు బేసిక్గా. బట్ ఆ రోజుకి కొంచెం ఓకే అయ్యాను. అండ్ ఇప్పుడైతే మిరియాలు ఇచ్చేస్తున్నాను. నాకు మామిడికాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం. చాలా వెయిట్ చేశాను మ్యాంగో కోసం. అండ్ ఈ చిన్నప్పుడు కూడా ఉగాది ఎప్పుడు వస్తుందా అంతవరకు మా మమ్మీ ఏంటంటే మామిడికాయ తిన తిననిచ్చేది కాదు దొరికినా కూడా. సో ఉగాది వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మామిడికాయలు తినేదాన్ని, బాగా తినేదాన్ని, చాలా ఇష్టం. ఇప్పుడు కూడా ఎక్కువ మామిడికాయలే వేయాలనిపిస్తుంది. సో నాకైతే మ్యాంగో అనేది చాలా ఇష్టం. మామిడి పండు కన్నా కాయ అంటే చాలా ఇష్టం. బంగిరిపల్లి మామిడికాయ చెట్టు ఎక్కి కోసి మరీ కొన్ని తిన్న రోజులు ఉన్నాయి నాకు. సో ఆ మెమొరీస్ అన్నీ ఉన్నాయి. సో ఫైనల్గా ఇవన్నీ మిక్స్ చేసేస్తున్నాను.
ఫైనల్లీ ఉగాది పచ్చడి ఆల్ మిక్స్.
అండ్ పూజ గది అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకొని రెడీ చేసుకున్నాము. పువ్వులన్నీ పెట్టారు. మామయ్య చాలా భక్తి అనమాట. సో ఆయన కూడా బాగా ఇట్లా డెకరేషన్ అనేది కొంచెం చేశారు. అండ్ ఫైనల్గా అయితే ఇప్పుడు ఉగాది పచ్చడి రెడీ. సో నేనైతే ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టబోతున్నాను. అన్నీ పెట్టి లాస్ట్లో ఉగాది పచ్చడి మెయిన్ కాబట్టి సో అన్నీ ప్రిపేర్ చేశాను. సేమియా పాయసం ఇంకా పరమాన్నం అనమాట. సో ఈ రెండు కూడా స్వీట్స్ ఇట్లా త్రీ టైప్స్ అనేసి పెట్టాను అనమాట దేవుడికి నైవేద్యంగా. సో ఇప్పుడు ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తాం. మా చిట్టి తల్లి ఎలా రెడీ అయిందో మీరు చూద్దరు కానీ వెయిట్ చేయండి. సో ఇదిగోండి మా తల్లి ఫస్ట్ టైం ఇంకా మల్లెపూలు పెట్టామన్నమాట. ఎంత చక్కగా క్యూట్గా అనిపించిందో దానికి. యాక్చువల్గా అట్లా నాకు చాలా క్యూట్గా అనిపించింది ఈ డ్రెస్లో. నగలన్నీ వేశాను, బాగానే ఉంచుకుంది. రెండు పిలకలేసి అట్లా పూలు పెడితే ఎంత అందంగా ఉందో నా చిట్టి తల్లి అనిపించింది.
ఏమా కూర్చో, దా కూర్చో. మామయ్య ఒలిసంటే ఇవ్వాలి ఈమెకి, ఒలిచి ఇవ్వాలి, దానిమ్మ తీసి ఇవ్వాలి.
ఎవరు ఈమెకా? దా తీస్తారా?
తీస్తారా? ఫోటో తీయాలి ముందు.
మొక్కునప్పుడు అంటే ఓన్ అబ్బా.
తీ బుల్లి కప్పులు. అబ్బో, వాడు నిలబడి తీయాలనే. ఫోటోగ్రాఫర్ అబ్బాయి ఈమె. ఆ, బాగా వచ్చినవులే.
ఏ రుచి తగిలినా కూడా ఉగాదికి అంత దేవుడే ఉన్నాడు, ఏ కష్టం వచ్చినా తండ్రి చూసుకోవాలి అని మొక్కుకుంటున్నాను. మా చిట్టి తల్లి ఇలా డిస్టర్బ్ చేస్తూనే ఉంది నన్ను. సో ఏదైనా కానీ ఉగాది పచ్చడి ఏ రుచి తగిలితే అలా అంటారు కదా, సో అది నిజమే అవ్వచ్చు. బట్ ఏదైనా కానీ ఆ దేవుడు చూసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనం మంచిగా ఇలా ఉగాది పండుగ చేసుకోవాలి అని మొక్కుకుంటున్నా.
సమన్వి.
ఇదిగో సరే. జేజీకి మొక్కు, జేజీకి మొక్కు, జేజీకి జేజీకి మొక్కు, మొక్కమ్మా.
మొక్కు. ఇందా అప్పు దొంగలు మీ ఇద్దరు. నేను కళ్ళు మూసుకుంటే మీరు నవ్వుతున్నారు. ఏం తీసుకురావాలి నాన్న? పెరుగా? ఆ?
Sam మా జేజీకి మొక్కు. ఇదిగో ఇట్లా ఫోటో. హాయ్ హాయ్ చెప్పు మమ్మీ. సమన్లు కాలుతుంది కాలుతుంది.
ఇదే ఏంటిది?
అన్ని రుచులు తగులుతున్నాయి. ఏమవుతుందో ఏమో ఈ సంవత్సరం.
నా సమన్వి నీకు దా రా రా రా. ఏ ఒక్క మాడికి నాకు ఎక్కువ కావాలి. అబ్బో
ఏంటి?
వగరే
ఒకరు
దా
పగిలిపోతుంది.
దా
యాడి నిమ్మకాయలు పెద్ద
వాళ్ళ దా ఎత్తుకుంటుందా
శివ వాళ్ళ పొలంలో అవి
ఏమంటే
అది తిను. మామిడికాయ చూడు.
తినాలి. ఆ
చిన్నప్పుడు తిన్నా పాపమే. ఎలా ఉంది సమన్వి? తింటావా ఇంకోసారి? She ఈటింగ్ పొమోగ్రానేట్స్ అన్నమాట.
ఇదేంటి బోండానా?
ఇదిగో
వద్దు.
దా నాన్న.
సో ఫైనల్లీ మా ఉగాది పండుగ అనేది ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము two thousand twenty five. Thank you thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Please do subscribe to my channel. Thank you thank you for watching this video. Bye bye.